ప్రపంచ కప్ మ్యాచ్లో టీమిండియా తడబడుతుంది పాకిస్తాన్ మీద. ఎంతో కీలకమైన మ్యాచ్లో టీమిండియా స్టార్ ఆటగాళ్ళ రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ వెంటనే అవుట్ కావడం అటు అభిమానులు ఏం మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. రోహిత్ శర్మ ఘనమైన రికార్డు లేదని చెప్పుకోవచ్చు పాకిస్తాన్ మీద టీ ట్వంటీ మ్యాచ్లలో. అయితే విరాట్ కోహ్లీకి ఘనమైన రికార్డు అని చెప్పుకోవచ్చు. అయితే ఐదు మ్యాచ్లలో ఎనిమిది మూడు వందల పైన రన్స్ కొట్టినటువంటి మన కింగ్ విరాట్ కోహ్లీ మూడు హాఫ్ సెంచరీలు కొట్టి గత రెండు వేల ఇరవై రెండులో మరి సెమీ పాక్ మీద మ్యాచ్లో అద్భుతమైన హాఫ్ సెంచరీ కొట్టి టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించిన మన విరాట్ కోహ్లీని ఓపెనర్గా పంపించడం ఇప్పుడు అభిమానులు ఏం మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఎంతో కీలకమైన ఆటగాడు రోహిత్ శర్మ మరి మరో ఓపెనర్గా ఉన్నప్పటికీ ఎంతో కీలకమైన ఆటగాడు విరాట్ కోహ్లీని ఫస్ట్ డౌన్లో పంపించక ఓపెనర్గా ఎందుకు పంపిస్తున్నారు? తలతిక్క ప్రయాణాలతో టీమిండియా భ్రష్టు పట్టిస్తారని చెప్పి ఫ్యాన్స్ ఆగ్రహిస్తున్నారు. నెంబర్ వన్లో మరి మరి ఫస్ట్ డౌన్లో వచ్చి కీలకంగా ఆటగాడైనటువంటి మన విరాట్ కోహ్లీ గత రెండు వేల ఇరవై ఒకటిలో ఓపెనర్గా వచ్చి విఫలమై భారీ మూల్యం చెల్లించుకుంది టీమిండియా. మరి అదే పునరావృతం చేస్తుందని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. అలా కాకూడదు, ఉండొద్దు అనుకున్న అభిమానులకు ఫస్ట్ డౌన్లో విరాట్ కోహ్లీ రావాలి, కానీ ఓపెనర్గా వచ్చి పెద్ద తలకైనటువంటి విరాట్ కోహ్లీ అవుట్ కావడం మరి గత మ్యాచ్లో మరి చూశామని చెప్పి మరి నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్లు ఎంతో ఇబ్బందిగా ఫీల్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా పాకిస్తాన్ లాంటి ఒక కీలకమైన మ్యాచ్, ఒత్తిడి ఎంతో ఉండి ఉంటుంది. ఒత్తిడిలో అద్భుతంగా ఆడే మన కింగ్ విరాట్ కోహ్లీ ఓపెనర్గా పంపించడం మాత్రం అభిమానులు జీర్ణించుకోబోతున్నారు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో టీమిండియా గెలవాలి, గెలిచి అద్భుత విజయం సాధించాలని కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే కీలకమైన మ్యాచ్.